Welcome to Mana News. Anganwadi కార్యకర్తపై రాజకీయ వేధింపులు, ఒత్తిడి తాళలేక కార్యకర్తకు అస్వస్థత, సీడీపీఓను సస్పెండ్ చేయాలి, సిఐటియు డిమాండ్. రాజకీయ ఒత్తిళ్లు తాళలేక ఓ అంగన్వాడీ కార్యకర్త తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలైన ఘటన మంగళవారం తిరుపతి జిల్లా కాళహస్తి మండలం మన్నవరం గ్రామంలో చోటు చేసుకుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అంగన్వాడీ కార్యకర్త గాయత్రిని సిఐటియు జిల్లా నాయకులు స్థానిక ఏరియా ఆసుపత్రిలో పరామర్శించారు. ఘటనా సంఘటన తీరును అడిగి తెలుసుకున్నారు. తదనంతరం మీడియాతో సిఐటియు జిల్లాలో ఉపాధ్యక్షుడు అంగేరి పుల్లయ్య మాట్లాడుతూ గాయత్రి గత 4 ఏళ్లుగా నిబద్ధత కలిగిన అంగన్వాడీ కార్యకర్తగా సంపూర్ణ సేవలందిస్తుందని తెలిపారు. అయితే ప్రభుత్వం మారగానే ఆమెపై రాజకీయ వేధింపులు మొదలయ్యాయని, వాటికి శ్రీకాళహస్తి సిడిపిఓ వంతపాడుతూ ఒత్తిళ్లకు గురి చేసిందని విమర్శించారు. కార్యాలయానికి పిలిపించుకుని గాయత్రిని స్వచ్ఛందంగా రాజీనామా చేయాలంటూ హుకుం జారీ చేసిందని, లేకుంటే ఏదో ఒక రూపంలో నిన్ను తొలగించడం ఖాయమని బెదిరించినట్లు ఆరోపించారు. ఈ క్రమంలోనే ఎన్నడూ మన్నవరం వెళ్లని సిడిపిఓ నెల రోజుల వ్యవధిలోనే రెండుసార్లు మన్నవరం అంగన్వాడీ కేంద్రానికి ఆకస్మిక తనిఖీ చేసిందని వెల్లడించారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాసేలా వ్యవహరిస్తున్న సిడిపిఓ తీరు తీవ్ర ఆక్షేపణీయమని, ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా శ్రీకాళహస్తి మండలంలోని ఎంపేడు అంగన్వాడీ కార్యకర్త సౌజన్యపై కూడా రాజకీయ వేధింపులు మొదలయ్యాయని, ఆమెను కూడా తొలగించేందుకు సిడిపిఓ కుట్రలు చేస్తుందని మండిపడ్డారు. అంగన్వాడీ పోస్టులు నామినేటెడ్ పోస్టులు కాదని, ప్రభుత్వం గెజిటెడ్ నోటిఫికేషన్ ఇస్తేనే జారీ అర్హతను బట్టి ఉద్యోగాలు పొందుతున్నారని గుర్తు చేశారు.
కుర్చీ తాండి మాట.
అలాంటప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆ పార్టీకి ఓటు వేశారు, ఈ పార్టీకి ఓటు వేశారు అంటూ అంగన్వాడీ కార్యకర్తలపై తొలగింపు కత్తి పెట్టడం ఏంటని ప్రశ్నించారు. ప్రజాస్వామిక వ్యవస్థలో ఓటు ఎవరికైనా వేసుకునే హక్కు ఉందని, అయితే తమకు ఓటు వేయలేదన్న అక్కసుతో అధికార పార్టీ నాయకులు వేధింపుల చర్యలకు పాల్పడడం సమంజసం కాదని సూచించారు. స్కీమ్ వర్కర్లపై ఇకనైనా రాజకీయ వేధింపులు మానుకుంటే సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు. సిఐటియు నాయకులు పెనగడం గరవయ్య, గంధం మణి తదితరులు పాల్గొన్నారు.
గోపి ఎపిసోడ్ ఫోటో తీసుకున్నాము. రెండు మూడు ఫోటోలు తీ. ఉండు ఉండు పద ఉండు చీని గోసార్లు ఉండు.
ఏ హాస్పిటల్కి వెళ్ళాలమ్మా?
Government area hospital
ఏడు లేదు, కాళహస్తి.
Kalahasti.
Okay okay.
కుర్చీ తేండి మాట.
కుర్చీ మంచంలో బండి, కుర్చీలో నిలబడుకుంటుందా?
పండే పండే డాక్టర్ చూడండి.
ఓ మంచం తేపండి.
మంచం యాక్చువలా కారులో పెట్టు. రై రై అదే కుర్చీలో కూర్చో. అదే చూస్తాను వస్తాను. అదో అవే ముందు బీపీ చూడమని.
తీసుకొని వెళ్తే ఎందుకని హాస్పిటల్కి?
ఆడ ఏమి లేదు, ఆలోచన చేసే.
ఏదైతే ఏమన్నది, హాస్పిటల్కి పోతే పోలేదా కదా నేను చెప్పేది. ఏడంతా ఎందుకు పిచ్చి పిచ్చి వ్యాపారము?
ఉండు ఉండు, ఆయన వచ్చాడు ఉండు. లో బీపీ చూడు, ఫోటో ఫోటో తీసుకుందాం. రెండు మూడు ఫోటోలు తీ. ఓ జయ ఉండు ఉండు, పోతా ఉండు, తీని దోస్తాను ఉండు.
ఏందంట?
ఒక్క 10 నిమిషాలు ఆ పిల్లని మౌనంగా
మేడం కూడా వచ్చిందా?
ఆ పిల్ల ఆరోగ్యం చూడండి అమ్మా.
పిలవచ్చు కదా, పిలవచ్చు కదా. లేదు ఫలానా లేదని చెప్పండి.
అంబులెన్స్ కూడా వచ్చేసిందా?
ఇది మామూలు మంగళవారం వస్తుందా? ఆయన మురళి
తీద్దాంలో ఉంటాడు.
పైన కలెక్టర్ని కలిసాము, మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆయన స్కీమ్ వర్కర్కి అందరికి కూడా హామీ ఇచ్చాడు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ప్రభుత్వ పరంగా మేము ఇచ్చిన జాబులు కాబట్టి రాజకీయ ఒత్తిళ్ళకి గురి చేసి ఎవరిని తీసేయమని చెప్పారు. మరి ఈరోజు కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. నిన్న మీకు అర్జీ ఇచ్చిన పుణ్యానికి ఈరోజు ఈ జిల్లాలో ఒక ప్రాణం పోయే పరిస్థితి మీ సిడిపో గారు తెచ్చారు. ఈమెని ఏం చేస్తారో ఈ తిరుపతి జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీని మీద స్పందించాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాను. ఇదే కాదు, గతంలో కూడా ఈమె ycp ఏజెంట్గా పనిచేసింది, ఇప్పుడు tdp ఏజెంట్గా పనిచేస్తుంది. అధికారులు ఏ ప్రభుత్వం అధికారులు వస్తే వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు తప్ప నిజమైనటువంటి ఈరోజు వాళ్ళ ఉద్యోగం పరిస్థితి చేసే పరిస్థితులు ఈమె టయానికి రాదు. ఫోన్ చేస్తే ఎవరైనా పబ్లిక్ ఎత్తే పరిస్థితి ఉండదు, సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. అంతగా ఎత్తే కూడా నేను క్యాంప్లో ఉన్నాను ఆన్నాను అని చెప్తుంది, కానీ ఎప్పుడు ఆఫీస్లో ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు నెల రోజుల నుంచి ఎక్కడైతే తీసారనుకున్న ఆ సెంటర్లన్నీ కూడా విజిట్ చేసి బలవంతంగా నువ్వు రాజీనామా చేయకపోతే నా ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది, మీరు రిజైన్ చేయండి అని చెప్పేసి ఈరోజు దుర్మార్గంగా ఈరోజు సీడీపీ వ్యవహరిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నిటిపైన కూడా కేసు పెడతాం, పోలీసులు జోక్యం చేసుకుని ఆమె మీద ఎఫ్ఐఆర్ చేయాలి, మానసికంగా వేధించింది కాబట్టి. లేకపోతే పెద్ద ఎత్తున police station, CDP office, collector office దీని మీద ధర్నాలు, రాస్తారోకాలు చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం 1.5 నెలల ముందు కాగితాలకి ఈరోజు కార్మికుల్ని ఈదులు పడే విధంగా చేసిందో ఇది సరైన పద్ధతి కాదు. గతంలో ycp ఇదే విధంగా చేసింది, మరి ycpకి మీకు ఈరోజు ఏం తేడా అని చెప్పేసి మేము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్కీమ్ వర్కర్లకి న్యాయం చేయాలి. గాయత్రిని ఎవరైతే మానసికంగా గురి చేసిందో సీడీపోని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
కుర్చీ తేండి మాట.
కుర్చీ మంచంలో పండండి, కుర్చీలో నిలబడుకుంటుందా?
పండే పండే డాక్టర్ చూడండి.
ఓ మంచం చెప్పండి.
మంచం వేస్తుందా? కారులో పెట్టు. రై రై కుర్చీలో కూర్చో.
అయ్యా, వాళ్ళ పిలిచి బీపీ చూడమని చెప్పండి.
అదే చూస్తాను, వస్తాను. అదో అవే ముందు బీపీ చూడమని.
తీసుకొని వెళ్తే చాలు, ఎందుకని హాస్పిటల్కి?
ఆడేమి లేదు, ఆలోచన చేసే.
ఏదైతే ఏమన్నా హాస్పిటల్కి పోతే కాలేదు కదా, నేను చెప్పేది ఏడంతా ఎందుకు పిచ్చి పిచ్చి వ్యాపారము?
అమ్మాయికి ఉండు ఉండు, ఆయన వచ్చాడు, ఉండు.
ఏడంతా ఎందుకు నువ్వు ఎంత గందరగోళంగా?
లో బీపీ చూడు, ఫోటో తీస్తున్నాను. రెండు మూడు ఫోటోలు తీ. ఏ జయ ఉండు ఉండు, పద ఉండు, తీని చూస్తాను ఉండు.
ఉండు.
ఫోన్ వస్తుంది.
ఏ హాస్పిటల్కి వెళ్ళాలమ్మా?
Government area hospital.
ఏడు లేదు, కాళహస్తి.
Kalahasti.
Okay okay.
Phone తెచ్చుకొని వస్తాము.
మా శ్వాస ఏమో బాగా ఆడుతుందా?
కుర్చీ తేండి మాట.
కుర్చీ మంచంలో పండండి, కుర్చీలో నిలబడుకుంటుందా?
పని పని డాక్టర్ చూడు.
ఓ మంచం తేపండి.
మంచం యాక్చులా కారులో పెట్టు. రై రై కుర్చీలో కూర్చో.
అయ్యా వాళ్ళ పిలిచి బీపీ చూడమని చెప్పండి.
అదే వస్తా. అవే ముందు బీపీ చూడమని.
అదే చేస్తున్నాం.
తీసుకొని వెళ్తే చాలు, ఎందుకని హాస్పిటల్కి?
ఆడేమి లేదు, ఆలోచన చేసే.
స్ట్రెస్ వల్ల మాదే. ఏదైతే ఏమున్నది, హాస్పిటల్కి పోతే కాలేదు కదా. నేను చెప్పేది ఏడంతా ఎందుకు పిచ్చి పిచ్చి వ్యాపారము?
అమ్మాయికి ఉండు ఉండు, ఆయన వచ్చాడు, ఉండు.
ఏడంతా ఎందుకు నువ్వు ఎంత గందరగోళంగా?
లో బీపీ చూడు, ఫోటో తీస్తున్నాను. రెండు మూడు ఫోటోలు తీ. ఉండు ఉండు, పద ఉండు, తీని చూస్తాను ఉండు.
ఏందంట?
ఒక్క 10 నిమిషాలు నా పిల్లలు మౌనంగా కూడా వచ్చిందా? ఆ పిల్ల ఆరోగ్యం చూడండి అమ్మా, పిలవచ్చు కదా,
అంబులెన్స్ కూడా వచ్చేసిందా?
అది ఇది మామూలు మంగళవారం వస్తుందా? మురళి ప్లాట్.
తీద్దాంలో ఉంటాడు.
ఇదిగో బ్యాగ్ బ్యాగ్ పట్టుకోమ్మా, పట్టుకోమ్మా. అమ్మాయి అద్దాలు.